హలో అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ సింధూర. ఏవం అస్తు ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో మీరు శ్లోకాలు మరియు వాటి అర్థాలను తెలుసుకోవచ్చు. శ్లోకాలనేవి అతి ప్రాచీనమైన జ్ఞానం, ఆధ్యాత్మికత మరియు సంస్కృతిని సూచిస్తాయి. ప్రతి శ్లోకం ఒక లోతైన అర్థాన్ని, ఆధ్యాత్మికత ఉద్ధరణను కలిగి ఉంటుంది. ఈ ఛానల్లో నేను ప్రతి శ్లోకాన్ని చెప్తూ దాని అర్థం, సందర్భం మరియు ఉపయోగాన్ని వివరించబోతున్నాను. ఈ ప్రయాణంలో మీరు భాగస్వామ్యంగా ఉంటారా? అయితే Subscribe చేయడం మర్చిపోకండి. మీకు ఇష్టమైన శ్లోకాలను, వాటి అర్థాలను ఖచ్చితంగా తెలుసుకుందాం. మరి ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. హలో అందరికీ, welcome back to EVAM ASTU channel. నా పేరు Lakshmi Sindhura. Welcome back to kartheeka masam special shiva panchakshari stotram series video. ఈరోజు మనం మరో రెండు వరుసలు శివ పంచాక్షరి స్తోత్రంలో తెలుసుకుందాం. శ్లోకం ఏంటంటే, వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానర లోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. దీని అర్థం ఏంటంటే, వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య, వశిష్ఠ వశిష్ఠ మహర్షి, వేదాలలో పావనమైనటువంటి మహర్షి, కుంభోద్భవ కుంభం నుంచి ఉద్భవించినవాడు, అగస్త్య మహర్షి, గౌతమ ఆర్య గౌతమ గౌతమ మహర్షి, వేదాలలో పురాణాలలో ప్రముఖ మహర్షి, ఆర్య శ్రేష్టమైన గొప్పదైన, ఎంతో శ్రేష్టమైన గొప్పవారైన మహర్షులైనటువంటి వశిష్ఠుడు, అగస్త్యుడు, గౌతముడిచే పూజింపబడిన శివునికి మునీంద్ర దేవార్చిత శేఖరాయ, ముని ఇంద్ర, ముని మునులు మహర్షులు, ఇంద్ర దేవతలకు రాజైన ఇంద్రుడనొచ్చు లేదా గొప్పవారైనటువంటి అనొచ్చు, దేవార్చిత దేవ దేవతలచే అర్చిత పూజింపబడిన శేఖరాయ శిఖరాల మీద ఉన్నటువంటి కైలాసం మీద ఉన్నటువంటి శివునికి, చంద్రార్క వైశ్వానర లోచనాయ, చంద్రార్క చంద్ర చంద్రుడు, అర్కా సూర్యుడు, వైశ్వానర అగ్ని విశ్వవ్యాప్తమైనటువంటి అగ్ని, లోచనాయ కన్నులు కలవాడు, తస్మై తనకు, వకారాయ పంచాక్షరాలలో ఒకటైనటువంటి వా అనే అక్షరంతో పిలవబడినటువంటి శివునికి నమః నా నమస్కారాలు. దీని అర్థం ఏంటంటే, ఎంతో గొప్ప అయినటువంటి మహర్షులు వశిష్ఠుడు, గౌతముడు, కుంభం నుంచి ఉద్భవించిన అగస్త్యుడు పూజింపబడిన శివునికి, తర్వాత ఎంతో గొప్ప మునులు దేవతలు పూజింపబడిన శివునికి, చంద్రుడు సూర్యుడు అగ్ని మూడు కన్నులుగా కలవాడైన శివునికి, పంచాక్షరాలలో ఒకటైనటువంటి వా అనే అక్షరంతో పిలువబడిన శివునికి నా నమస్కారాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేయండి. మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ మిమ్మల్ని ఇంకొక పంచాక్షర శివ పంచాక్షరి స్తోత్రం ఆఖరి వీడియోలో కలుస్తాను.